హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మేము సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అయితే చేద్దామని ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట. అందులో మేము ఫస్ట్ రెసిపీ అయితే ఏదైనా స్వీట్ చేస్తే బాగుంటుంది అనిపించి మేమైతే అరిసెలు చేద్దామని స్టార్ట్ చేసాం ఇక్కడ. సో మీకు కూడా మాతో పాటు చూసేయండి ఎలా చేస్తున్నామని. సో ఇక్కడ మనం కేజీ బెల్లానికి ముప్పావు కేజీ బెల్లం అనేది తీసుకుంటామన్నమాట. అదే 2 కేజీల బియ్యం పిండికైతే కేజీన్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. సో అయితే మనం ఇక్కడ బియ్యం అనేది మనం 12 గంటలు కరెక్ట్గా నానబెట్టుకోవాలి. అలాగైతేనే మనకి అరిసెలు మంచిగా సాఫ్ట్గా అండ్ మంచిగా వస్తుంది. అరిసెలు అనేవి సాఫ్ట్గా మంచిగా వస్తాయన్నమాట. సో మనం నైటే అరిసెల కోసం బియ్యం నైటే మనం నానపెట్టుకుంటాం. ఖచ్చితంగా ఒక 12 అవర్స్ నానాలి. నానిన తర్వాత మనం 12 అవర్స్ నానిన తర్వాత మనం కాసేపు ఆ తర్వాత మనకి పిండి రెడీ అయిపోయినట్టే. ఇంకా గిర్ని పట్టించుకోవడం అంతే. సో గిర్ని పట్టించుకున్న తర్వాత మనకి పిండి జల్లించుకోవాలి. ఎందుకంటే అరిసెలకి పిండి అనేది మంచిగా జల్లించుకుంటేనే బెటర్ అండి. సో మంచిగా వస్తుంది అరిసెలు అనేవి మనకు మంచిగా రావడానికి. మనం ఆ పిండి జల్లించుకునే లోపు మనం ఇక్కడ బెల్లం అయితే నానబెట్టుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి బెల్లం. సో నానబెట్టుకున్న ఒక గంట సేపు, ఒక గంట పాటు నానబెట్టిన బెల్లంని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి కాసేపు అలా మరిగిస్తూ ఉంటే బెల్లం అనేది మంచిగా మనకి కరుగుతుంది. మంచిగా నీట్గా కరిగేదాకా దాన్ని సిమ్లోనే పెట్టి, స్టవ్ని సిమ్లోనే పెట్టి మంచిగా బెల్లం అనేది కరిగేదాకా ఉంచాలి. బెల్లం అనేది కరిగి పాకం అనేది ఇలా ఇక్కడ మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతకి మనం ఈ పాకాన్ని అయితే ఇలా ఫిల్టర్ చేసుకుంటామండి. బెల్లంలో ఎందుకంటే డస్ట్ డర్ట్ డస్ట్ అనేవి ఉంటాయి. సో రాళ్ళు అవి ఏమీ ఉండకూడదు అని అనుకుంటే, సో అవన్నీ ఉంటే కూడా మనకి అరిసెలు అనేవి మంచిగా రావు. సో అందుకని ఇలా చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, ఇలా డస్ట్ వస్తుంది. మనం ఫిల్టర్ చేసినప్పుడు ఆ డస్ట్ని పడేసేయండి. సో ఆ తర్వాతకి మనం ఇట్లా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పాకాన్ని తీసుకెళ్ళి ఒక వెడల్పు గిన్నెలో పోసి దాన్ని మనం మళ్ళీ రిటర్న్ మళ్ళీ బాయిల్ చేయాలన్నమాట. మంచిగా ఇట్లా బుగ్గల్లాగా వచ్చే పాకంలో ఇలా మరుగుతున్నట్టు బుగ్గలు వచ్చిన తర్వాతకి కొంచెం ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ పొడి, ఇది కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాచీ అనేది. ప్రతి స్వీట్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ప్రతి స్వీట్లో ఈ ఇలాచీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా మేము పాకం టెస్ట్ చేస్తున్నాం అనమాట.
మనకి అరిసెల కోసం పాకం అయితే ఉండపాకం రావాలి. సో ఇక్కడ చూపిస్తాం మేము. పాకం అనేది ఉండపాకం వస్తేనే మనకి అరిసెలకి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. పాకం అనేది ఇక్కడైతే రాలేదు. సో మళ్ళీ కాసేపు ఒక 5 మినిట్స్ మరగబెట్టిన తర్వాత చూస్తున్నాం. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా పాకం పట్టుకొని చూస్తే పాకం అనేది ఉండకట్టాలి. ఉండ కడితే ఉండపాకం రావాలన్నమాట మనకి అరిసెలకి. సో ఇలా ఉండ ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచిగా ఇట్లా మనం ఇట్లా వేళ్ళతో ఎలా అంటే ఉండ కట్టాలి. అప్పుడైతే మంచిగా వచ్చినట్టు. మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టుగా బియ్యం పిండి 12 గంటలు నానబెట్టింది, నైట్ అంతా నానబెట్టి, నైట్ అంతా నానబెట్టిన పిండిని మనం ఇలా ఒకరు పోస్తూ ఉంటే ఒకరు ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం ఇలా బెల్లం పాకంలో మనం ఈ బియ్యపిండి వేసినప్పుడు పిండి అనేది ఉండలు కడుతుంది. అలా ఉండలు కట్టకుండా ఉండాలంటే మంచిగా మిక్స్ చేస్తూ మంచిగా కలిపే వాళ్ళు ఒకరు ఉండాలి, ఒకరు పిండి వేసే వాళ్ళు ఒకరు ఉండాలి. ఒక్కరే రెండు చేసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆ అరిసెల పిండిలో మనం ఇలా ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఉండలు ఉండకుండా మంచిగా ఆ ఉండలు ఏవి లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా ఈ పిండి మిక్స్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. కాసేపు ఇదైతే కొంచెం ఓపికగా కాసేపు టైం పడుతుంది కాబట్టి ఓపికగా మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అసలు ఉండలేవి ఉండకూడదు. కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలన్నమాట పిండిది. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. నెయ్యి అండ్ కొంచెం ఆయిల్, ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇక్కడ మేము తీసుకున్న పిండికి అయితే మాకు ఇది సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ పిండి తీసుకొని ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. మేము ఇక్కడ తీసుకున్నది ఎంత పిండో గుర్తుంది కదా, కేజీ బియ్యం పిండికి ముప్పావు కేజీ బెల్లం అనమాట. సో తర్వాతకి మనం అరిసెలు చేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే అనమాట. ఫ్రై ఇలా ఒకరు చేస్తూ ఉంటే ఒకరు ఫ్రై చేస్తూ ఉండాలి. అరిసె మాత్రం ఒక్కొక్కటి మాత్రమే ఫ్రై చేయండి. ఎక్కువగా ఒకటేసారి మనకి త్వరగా అయిపోవాలని 4-5 అరిసెలు వేసి ఫ్రై చేస్తే మనకి మంచిగా రావన్నమాట. ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో అలా రాకూడదంటే మనం మంచిగా ఒక్కొక్కటి వేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి. మంచిగా వస్తుంది మీకు రెసిపీ. నేను చెప్పిన టిప్స్ ట్రిక్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా బాగా మీకైతే రెసిపీ కుదురుతుంది. Thank you for watching my video. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. So ఇక్కడ మనకి అరిసెలు అనేవి ఎంత బాగా పొంగుతున్నాయో చూసారు కదా. మంచిగా ఇట్లా మెత్తగా మృదువుగా రావాలంటే నేను చెప్పిన టిప్స్ తప్పకుండా ఫాలో అవ్వండి. మంచిగా ఇట్లా అరిసె తీసిన తర్వాత ఒక జల్లి లాంటిది పెట్టుకొని ఆయిల్ బాగా పీల్చుకుంటుంది కదండి అరిసె అయితే. సో అందుకోసం ఇలా కొంచెం మెల్లగా ఒత్తాలి. అందులో ఉన్న మొత్తం ఆయిల్ పోయేటట్టుగా ఒత్తకూడదు, లైట్గా అలా ప్రెస్ చేసి వదిలిపెడితే చాలు.